Hi, hello, నమస్తే, welcome to hit T V. Cine నటి పావలా శ్యామల గత కొన్ని సంవత్సరాల నుంచి ఈమె ఆరోగ్య సమస్యలతో మంచానికి పడినట్టు మనకి అందరికీ తెలిసిందే. అందరూ సెలబ్రిటీలు చాలా వరకు ఈమెకంటూ ఒక సపోర్ట్ అందిస్తూ ఈమెకు ఫైనాన్షియల్గా చాలా హెల్ప్ చేస్తూ వచ్చారు. ఇప్పటి వరకు ఈమె కూతురు ప్లస్ ఈమె పావలా శ్యామల ఎవరైతే ఉన్నారో ఇద్దరు ఒక హోంలో ఉండడం జరిగింది. ఈ వీళ్ళు మొత్తానికి ఇప్పుడు అనారోగ్య పరిస్థితిలో, అగమ్య గోచర పరిస్థితిలో వీళ్ళిద్దరూ మంచానికి పడడంతో మొత్తానికి ఆ హోమ్ వాళ్ళు కూడా బయటకు పంపించేయడం జరిగింది. వీళ్ళకి ఇంకా మేము సేవలు చేయలేమంటూ ఆ హోమ్ వాళ్ళు బయటికి పంపించేయడం జరగడం వల్ల వీళ్ళు రోడ్డున పడడం జరిగింది. వీళ్ళు రోడ్డున పడిన సందర్భంలో వీళ్ళైతే ఎవరైతే పావలా శ్యామల ఉన్నారో ఆత్మహత్య ప్రయత్నం చేసినట్టు మనకి అర్థమవుతుంది. ఈ ఆత్మహత్య ప్రయత్నం చేసుకునే సందర్భంలో ఎవరైతే అక్కడ చుట్టుపక్కల పోలీసులు కనుక, స్థానికులు కనుక చూసి వెంటనే పోలీసులకు సమాచారం అందించడంతో వెంటనే పోలీసులు అక్కడికి చేరుకొని ఆ పావలా శ్యామల గారిని కాపాడి అక్కడ దగ్గరలో ఉన్న స్వచ్ఛంద సేవకి వీళ్ళని తరలించడం జరిగింది. అలాగే ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే చాలా మంది సెలబ్రిటీస్ వీళ్ళకంటూ ఫైనాన్షియల్ గా హెల్ప్ చేస్తూనే ఉన్నారు. చాలా సంవత్సరాల నుంచి వీళ్ళు హెల్త్ ఇష్యూస్ తో వీళ్ళు మంచాన పడుతూనే ఉన్నారు. చాలా మంది సెలబ్రిటీస్ వాళ్ళకు తోచిన సాయం వాళ్ళు చేస్తూనే ఉన్నారు. అయినా వీళ్ళు ఈ పరిస్థితిలో ఉండడం నిజంగా బాధాకరం అయితే చెప్పాలి. ఎందుకంటే వీళ్ళు చాలా హెల్త్ ఇష్యూస్ నుంచి చాలా వరకు ఫేస్ చేస్తూనే ఉన్నారు ఇప్పటి వరకు స్టిల్. మొత్తానికి చూసుకున్నట్లయితే ఆ ఇంకా ఏం చేసుకోలేని పరిస్థితికి వీళ్ళు మంచానికి పడడం వల్ల అసలు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో వీళ్ళకి హోమ్ నుంచి కూడా బయటికి పంపించేయడం వల్ల ఇంకా మమ్మల్ని ఎవరు దిక్కులేరు అంటూ ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేశారు పావలా శ్యామల గారు. ఏదేమైనా కానీ ఒకప్పుడు మనకి ఇంత నటించిన నటించి ఎంటర్టైన్ చేసిన ఒక నటి ఈ స్థితిలో ఉండడం చాలా బాధాకరమైతే మనకి అర్థమవుతుంది. ఎందుకంటే పావలా శ్యామల అనగానే మనకి చాలా మూవీస్ గుర్తొస్తాయి. ఈమె చేసిన కొన్ని కొన్ని కామెడీ రోల్స్ అయితే చాలా మనకి ఇప్పటికీ స్టిల్ నవ్విస్తూ ఉంటాయి. అందులో ఒకటి గోలీమార్ మూవీ నుంచి కొన్ని కొన్ని మనకి విలన్ రోల్స్ లో ఫోన్ మాట్లాడినటువంటి సిచ్యువేషన్స్, ఆ సీన్స్ కానీ చాలా కామెడీ పండించిన ఈమె ప్రెసెంట్ ఇప్పుడు ఇలా మంచాన పడి తర్వాత ఇప్పుడు రోడ్డున పడిపోయి మళ్ళీ ఇప్పుడు ఆత్మహత్య ప్రయత్నం చేసుకునే స్థితికి వచ్చారు అంటే ఎంత బాధాకరమో అర్థమవుతుంది. ఎందుకంటే చాలా మంది సెలబ్రిటీస్ అనగానే చాలా వీళ్ళని ఫైనాన్షియల్ గా హెల్ప్ చేసినా సరే వీళ్ళని ఆ ఇంకా హోమ్ వాళ్ళు సేవ చేయలేక మొత్తానికి బయటికి పంపించడం జరిగింది. ఇటువంటి సిచ్యువేషన్ లో వాళ్ళు ఏం చేయాలో తెలియక ఫైనాన్షియల్ గా కూడా ఎలాంటి హెల్ప్ లేక చాలా మంది సెలబ్రిటీస్ ఫైనాన్షియల్ గా ఎంత హెల్ప్ చేసినా గానీ అది సరిపోక వీళ్ళు ఇంకా ఎవరు హెల్ప్ చేయకపోవడంతో మంచానికి పడిన వీళ్ళు ఇప్పుడు పూర్తిగా రోడ్డున పడిపోవడం వల్ల ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో అసలు ఆత్మహత్య ప్రయత్నం చేసుకునే సందర్భానికి వచ్చారు. సో ఏదేమైనా కానీ అంతటి నటి ఈ రోజు రోడ్డు మీద పాలవ్వడం అనేది చాలా బాధాకరం అయితే అర్థమవుతుంది. ఎందుకంటే అసలు సెలబ్రిటీ అనగానే ఎంతో కొంత హోదా ఉంటుంది వీళ్ళకంటూ. కానీ మనం చాలా సంవత్సరాల నుంచి చూసుకున్నట్లయితే పావలా శ్యామల గారికి ఎటువంటి ఇది లేదు. అయినా సరే అట్లానే చాలా మంది సెలబ్రిటీస్ హెల్ప్ చేస్తూ వచ్చారు. సో మొత్తానికి హోమ్ వాళ్ళు కూడా వీళ్ళని సేవ చేయలేమంటూ బయటికి పంపించేయడం వల్ల ఈమె ఆత్మహత్య ప్రయత్నం చేసుకునే సందర్భంలో అక్కడ స్థానికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళని ఆత్మహత్య ప్రయత్నాన్ని ఆపి పోలీసులకు సమాచారం అందించడంతో వెంటనే పోలీసులు అప్రమత్తమై అక్కడికి వచ్చి పావలా శ్యామల గారిని స్వచ్ఛంద సేవా సంస్థకి తరలించడం జరిగింది, వాళ్ళని అప్పగించడం జరిగింది. మరి ఇప్పుడైనా ఆమె కొంచెం హెల్త్ పరంగా మనం చూసుకున్నట్లయితే మంచానికి పడి ఉన్నారు కాబట్టి ఎవరో ఒకరు సేవ చేస్తే గానీ రన్ అవ్వని పరిస్థితి మనకి అర్థమవుతుంది. సో ఆ స్వచ్ఛంద సేవలోనైనా పావలా శ్యామల గారి జీవితం నిజంగా సాఫీగా సాగుతుందా లేకపోతే ఏంటి అసలు ఆమె పరిస్థితి ఏమవుతుంది? రోజు రోజుకి అనారోగ్య సమస్య పెరగడం, అలాగే ఈమెకి ఏజ్ కూడా అయిపోవడం వల్ల ఇంకా ఏం చేయలేని పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తానికి ఈమె ఫ్యూచర్ ఎలా సాగుతుంది, స్వచ్ఛంద సేవలో అయినా ఈమె మనశ్శాంతిగా బతుకుతారా, ఈమెకు అందాల్సిన సేవలు అందుతాయా లేదా అనేది మనకి క్లారిటీ లేదు. కానీ ప్రెసెంట్ అయితే ఈమె సేఫ్ గా అసలు స్వచ్ఛంద సేవలో ఉన్నట్లు మనకి వార్తలు వస్తున్నాయి.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.